అరే, ఎడికన్నా పోదామని తయారైతే అయిపోయి ఇంట్లో ఒర్రుడు సురైతుంది. ఇక మా ఆయన ఏమంటాడు, అవే ఎంతసేపు ఆయే, 5 నిమిషాలలో తయారైతన్నావు, అర్ధగంట సేపు ఆయే, ఇది వరకు తయారైంది లేదు అని అంటాడు. ఇక నాకు తిక్క పుడుతుంది, పో పో సప్పుందాక పో, నువ్వు తయారైనావు కదా నువ్వు, ఇక నేను రాను, నేను రాను ఇక పో అని అంట. మరి 5 నిమిషాలు సరిపోతుందా మనకు? ఎన్నడన్నా 5 నిమిషాలలో తయారైనామా చెప్పుర్రి? దొరికిందే మోకా అని చెప్పి ఆడోళ్ళు తయారయ్యేటప్పుడే తిడతారు ఈ మొగోళ్ళు. మనకెన్నడు దొరకరాళ్ళు? 5 నిమిషాల టైం చాలుతుందా చెప్పుర్రి, మీరే చెప్పుర్రి, 5 నిమిషాల టైం ఏడ చాలుతుంది? జడేసుకునికే అర్ధ గంట కావాలా. ఈ జడ సల్లగుండని రెండు సార్లు మూడు సార్లు వేసిన దాకా కుదరనే కుదరది. మొగోళ్ళది ఏముంటుంది, 5 నిమిషాలలో తయారవుతారు, కూర్చుంటారు, మా ఎంబట పడతారు ఇక కానీ కానీ అని. ఈ మొగోళ్ళకి ఎండ్ల దొరకమేంది మేము? ఇండ్లనే దొరుకుతామా తయారయ్యేటప్పుడే? తయారయ్యేటప్పుడే తిడతారు మాకు. ఏడికెళ్ళి తయారవుతాం జల్దీ? గంట గంటన్నరన్నా కావాలా, గంట గంటన్నరన్నా కావాలా.
అయిపాయ్.
మీరు మాకెన్నడు దొరకరు అనుకుంటుర్రా? మీరు కూడా దొరుకుతారు. దోస్తులకు దావత్ అంట పోతారు తాగదలిగి, ఇంటికెళ్ళి ఫోన్ చేస్తే 5 నిమిషాలలో వస్తున్నా అంటారు. ఎన్నడన్నా వచ్చిర్రా 5 నిమిషాలలో? నిజంగా చెప్పుర్రి, ఎన్నడన్నా వచ్చిర్రా 5 నిమిషాలల్లో? ఊకే మాకు తయారయ్యేటప్పుడు జల్దీ తయారుగా జల్దీ తయారుగా అంటారు. ఏడికెళ్ళి తయారు కావాలి 5 నిమిషాలల్లో? ఇక నేనైతే ఏమంటా మా ఆయనకు, ఇగో కూసుంటే కూసో తయారైందాక, లేకపోతే సప్పుందాక పోగానే బొర్రకు అని అంట. కూసుంటాడు. మరి మా అవ్వగారు అక్కడ వాళ్ళ చుట్టాలు ఉన్నారనుకో, దానికి ఏమంటారు, మా బుజ్జి రాలేదా, మా బిడ్డ రాలేదా, మా అక్క రాలేదా, మా చెల్లె రాలేదా అని అంటారు. పోయిన దగ్గర ఊరికే అందరు అడుగుతారని దేవుడు అంట కూసుంటాడు, సప్పుందాక తోలుకొని పోతాడు.